মানে అలానే ఉంది రెండు రోజులు నేను లాంగ్ లేడు షార్ట్ గణేష్ ల పండుగ ఎందుకు జరుపుకుంటారు చెప్తారా అది తెలియ అంటే తెలియని వాళ్ళ కోసం తెలుసుకోవాలి కదా ఒక ఫెస్టివల్ అంటే చేసుకుంటాం అసలు ఎందుకు చేసుకుంటాం గణేష్ పండుగ ఎందుకు వచ్చింది ఎవ్రీ ఇయర్ ఎందుకు చేసుకుంటాము చెప్పండి తెలిసింది చెప్పండి పండుగ ఎందుకోసం చేసుకుంటామండి అని చెప్పండి అంతే మీకు యాక్చువల్లీ నార్మల్ గా పార్వతదేవి శంకు మహేశ్వర స్వామి తెలిసింది కదండి అవును పార్వతేవి ఏకాంతంగా ఉండేటప్పుడు నోముతో ఐ మీన్ పసుపు నిలుపుకున్నప్పుడు అదంతా కలిపి ఒక ముద్ద ముద్దు ముద్ద చేసి ఒక బాలు తయారు చేసింది బాలుని తయారు చేసి ముడిగా ఉన్నాడు అని చెప్పి కానీ ప్రాణం పోసింది ప్రాణం పోసినాక శివుడేమో మనకు తెలుసు కదా పరిపాలన వెళ్తారు ఎల్ ఇల్ లోపల ఈ జరుగుతుంది లోపల మాట బాలుడు కాస్త ప్రాణం పోసి మాటలు వచ్చి నేను మళ్ళీ ఆమె ఏకాంతం ఉండేటప్పుడు నాన్నగా నాన్న బయట ఉండు ఎవరు రానివ్వకుంటే ఎవరిని రానివ్వకంటే అలాగే కానీ బయట వెయిట్ చేస్తుంది ఎవరు మన శివుడు వచ్చి వచ్చేలా శివుడు కదండి ఇప్పుడు అబ్బాయి ఎవరి అబ్బాయి అంటే మేము మా అమ్మగారు రావద్దన్నారు నువ్వు బయట ఉండాలి అలాగా కొంచెం పిల్లలు ఎక్కువగా మాట్లాడేసరికి కోపంలో అనమాట కలకండి భార్య మరి మీరు తెలిసింది ఎక్కడైనా భార్య వెళ్తే డమినేషన్ పార్వతీ అలిగేసరికి మొత్తం ప్రపంచంలో దేవుళ్ళందరూ కలిసి వచ్చి దీనికి ఏంటి ఉపయోగమైన ఆలోచించి మరి ఏంటి ఉపయోగం ఆలోచించేటప్పటికి ఇలాగనమాట ఒక పడమర దిక్కులో ఏదైనా ఏ జంతువు జంతువు మనిషి ఎవరవుని కానీ వాళ్ళు తల తీసుకుని వచ్చి ఫస్ట్ జంతువు వాళ్ళ సరికి మన గజంద్ర గజంద్ర ఆ తలని తీసుకొచ్చి మన ఎవరినైతే వినాయకుడికి అర్పించి ధ్యాన చేసి ప్రతి స్టేడి మీకు అప్పుడు ఒప్పుకోదు మా బాలుడు ఇలా అందరు ఉన్నాడు అది ఇది అని చెప్పి అందరూ తాళ చేస్తారని చెప్పి అలాగను కదా అందరు దేవతలు అందరూ ఒక మాటగా ఫస్ట్ ఏ పూజ చేయని సొంపు వినాయకునికే పూజ చేయాలి వినాయకుని తలుసుకున్నాకే తర్వాత గౌరవం ఎందుకు పెడతాం గౌరమ్మ ఇక్కడ మీరు వినాయకుడు అనగానే మనం ఖచ్చితంగా మీకు ఉండలేదు మరి ఇక్కడ అవగ్రహాలు పూజ చేసుకుంటాం కేశవాయు మాధవ సహ ఆచరణ చేసుకోవాలంటే విష్ణువుని తలుసుకుంటాము విష్ణుని తలుసుకున్న తర్వాత ఖచ్చితంగా గౌరవం అంటే పార్వతేవే కదండి

గణేష్ ఏదో ఫైటింగ్ దాని గురించి అయితే కాదు కదా దాని గురించి చెప్తారు కదండి వినాయకుడేమో అంత ఏమో చేసుకొని తిని నడవలేకపోతుంటే చూసి చంద్రుడు రోజు వస్తాడు బాగా తిండిపోతుంది కదండి అలాగా మంచిగా అలా వస్తున్నాడు ఒక దినమున ఒక ఇంట్లో బాగా ముసీరావి ఇంటికి వెళ్ళి లేవలేక రోడ్డుపై పడతాడు బాగా తినేసి పాప చంద్రుడు పాపం చంద్రుడికి అందరూ కనబడతారు కదా ఇది చంద్రుడు అపహాసంగా నవ్వుతాడు అపహాసంగా అంటే చాలా వెటకారంగా నవ్వుతాడు నవ్వేసరికి కోపం వచ్చి పార్వతదేవి చెప్పిస్తాడు మీకు ఆరు మారు మా బావుని ఇలాగా అవమానిస్తారు రోజు ఆ దినము నెగిటివ్ గా అందరికి నెగిటివ్ జరగలే అపహారాలు నిన్న ఒక రోజు ఎవరు చూడకూడదు అని తిడతారు నేర్పొని నిందలు వస్తాయి ఆ విధంగా నిన్నమాట జరుగుతుంది అందుకే చూపించారు దానికి సొల్యూషన్ ఏంటంటే ఇక్కడ ఈ కథ వినాలి ఈ కథను ఏదైతే ఈ కథను ఉందో ఈ కథను ఇంటూ ఇంతే ఆ రోజు కొంతవరకు అపనందాలు తగ్గుతాయి పాల కథ ఉందని దానికి ఇంకా కృష్ణుడు పాపం అంట పాలు పితికేటప్పుడు పాల ప్రతిబింబం చూస్తాడు పాలు కృష్ణుడు కూడా శాపం శాపం అంటే కృష్ణుడు తప్పించుకోలేక మనంతని ఒకటి ఉంటాయి ఓం ఆయన ఓం గజానాయనమదు నమ ఓం స్వ నమ ఓం హేరంభాయ నమః ఓం హూర్తస్ ఓం తదేవ లగ్నం సుదనం తారాబలం చంద్రవహన్ నిత్యతీరస్సు నిత్య మంగళనీ గణపతి దేవత్యమ మిరాజ్యం సమర్పయా మంగళనీరాజనంతరం ఆచార్యం సమర్పయా